అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి 2 మంత్స్ అవుతుందండి. అయినా సరే నా ఛానల్ చూసి చాలామంది నాకు కాల్ చేస్తూ ఉన్నారు, ఫర్నిచర్ కావాలి, బెడ్స్ కావాలి, మ్యాట్రసెస్ కావాలని. చాలామందికి ఈ విషయం తెలియదండి. ఇది మా షాప్ ఫైర్ యాక్సిడెంట్ జరగకముందు తీసిన వీడియో అనమాట. సో నేను ఆ టాపిక్ గురించి మాట్లాడదామన్నా నాకు మాట్లాడాలని లేదు. యాక్చువల్గా ఈ ఫర్నిచర్ అంతా ఇప్పుడు లేదండి. మా షాప్ రీసెంట్గా అంటే ఒక 2 మంత్స్ బ్యాక్ ఫైర్ యాక్సిడెంట్ అయింది. సో అప్పటి నుంచి మేము ఈ షాప్ ఇంకా లేదు. ఇక్కడున్న ఐటెం కూడా అసలు ఏది మిగలలేదు. మా 15 ఏళ్ల కష్టం, మేము 15 ఇయర్స్ కష్టపడ్డామండి ఇప్పుడు ఈ స్థాయికి రావడానికి. మేము కష్టపడిందంతా కూడా ఒక 15 మినిట్స్లోనే మొత్తం కాలి బూడిదైపోయింది. సో అది ఫైర్ యాక్సిడెంట్ జరగడం అనేది మా దురదృష్టం అనమాట. నేను ఇంక ఈ టాపిక్ గురించి ఎక్కువ చెప్దామన్నా, ఒక ఫుల్ వీడియో తీసి మీ అందరితో మాట్లాడదాము, మీతో షేర్ చేసుకుందాము అనుకున్నా నాకు అప్పుడు ధైర్యం సరిపోలేదు. ఇప్పుడు కూడా నేను మాట్లాడుతున్నానే కానీ నేను మీకు చెప్పలేకపోతున్నాను. చాలామంది తెలియక ఫర్నిచర్ ఉందని చెప్పి నాకు కాల్ చేస్తున్నారండి. అందుకే మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను. ఫర్నిచర్ షాప్ అయితే లేదండి. ప్రజెంట్ సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఎవరైనా సోఫాస్ కావాలి అంటే మాత్రం తప్పకుండా నేను నెంబర్ ఇస్తున్నాను కదండి, నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఏలూరులోనే సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసాం. మళ్ళీ ఫర్నిచర్ అయితే ప్రజెంట్ లేదు. ఇంకా పెడతామో లేదో కూడా నేను చెప్పలేను. పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా నాకు లేదండి యాక్చువల్గా. సో చాలామందికి తెలుసండి ఈ విషయం. ఏలూరు చుట్టుపక్కల వాళ్ళకి, మన ఏలూరు వాళ్ళకి కూడా తెలుసు. తెలిసిన వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. చాలా మంచి కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఐటెం లాస్ అయినా 1-2 ఉన్నాయనుకుంటా మన షాప్లో. లాస్ అయినా సరే సార్ మీరు పడిన దానికంటే మాదేం పెద్దది కాదు, పర్లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మాకు ధైర్యం చెప్పారు. నిజంగా వాళ్ళు దేవుళ్ళతో సమానం అండి. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఎంతమంది ఉంటారు, సపోర్ట్ చేసే వాళ్ళు కూడా అంతమందే ఉంటారు. మాకు బాధ పెట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది, కానీ మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని అభిమానించి మాకు ధైర్యం చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మీ అందరికీ కూడా నేను thanks చెప్తున్నాను. సో సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే స్టార్ట్ అయిందండి. మీరు ఎవరైనా కావాలనుకుంటే మీరు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఈ వీడియో చేసి ఈ విషయం మీతో మాట్లాడాలన్నా నేను మాట్లాడలేకపోతున్నాను యాక్చువల్గా, ఎందుకంటే అంత బాధగా ఉంది. మళ్ళీ మేము తిరిగి నార్మల్ కండిషన్కి వచ్చి మళ్ళీ మేము వర్క్ స్టార్ట్ చేయాలని, మళ్ళీ మేము పనిలో పడితే కానీ మేము అన్నీ మర్చిపోతామని చెప్పి వెంటనే వర్క్ స్టార్ట్ చేసాము. ఎందుకంటే మాతో పాటు ఉన్న మా స్టాఫ్ వాళ్ళందరూ పని లేకుండా ఉండిపోయారు. సో మళ్ళీ మేము పని స్టార్ట్ చేయాలి, వాళ్ళకి పని ఇవ్వాలి, మేము తీసుకున్న ఆర్డర్స్ అన్నీ ఉండిపోయాయి. మళ్ళీ వర్క్ మొదలైతే కానీ మనకి అన్ని పనులు జరగవన్నమాట. సో అందుకని మళ్ళీ వర్క్ స్టార్ట్ అయిందండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాను మీకు. నెక్స్ట్ ఇంకా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. చాలామందికి ఈ విషయం తెలియక కాల్ చేస్తున్నారు, మీకు కూడా తెలుస్తుందని చెప్తున్నాను.
ఎప్పుడో 2 మంత్స్ బ్యాక్ చెప్పాల్సిన విషయం అండి, మీకు చెప్పలేకపోయాను, ఇప్పటికి కూడా చెప్పలేకపోతున్నాను. కానీ ఈ విషయం మీకు చెప్పిన తర్వాత నెక్స్ట్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేద్దామని, మీకు ఇది ఇన్ఫామ్ చేశాకే మిగిలినవన్నీ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరికైనా సోఫాస్ కావాలంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఫర్నిచర్ అయితే ప్రజెంట్ లేదు, నెక్స్ట్ అన్న అప్డేట్ చేస్తాను.